ప్రభునామాన్ని బట్టి మీ అందరికీ శుభాభివందనాలండి. ఈరోజు మనమందరం కూడా తల్లిదండ్రులుగా మన హృదయంలో అత్యంత ముఖ్యమైన కోరిక గురించి మాట్లాడుకుందామండి. మన పిల్లల జీవితాలు ఆశీర్వదించబడాలని ప్రతి ఒక్కరూ అనుకుంటాం. ప్రతి తల్లి, ప్రతి తండ్రి కూడా హృదయంలో పిల్లల కోసం దేవుని రక్షణ, ఆశీర్వాదం, సమృద్ధి కొరకు మనం ప్రతిరోజు దేవుని దగ్గర అడుగుతూనే ఉంటాం. ఆశీర్వాదం అనేది యాదృచ్ఛికం కాదు, అది ఆజ్ఞ మరియు వాగ్దానంతో వచ్చే ఫలితం. ఈరోజు దేవుడు మనకు చూపబోయే సత్యం, నువ్వు ఏం చేస్తే నీ పిల్లలు దేవుని చేతుల్లో రక్షించబడతారు అనే దాని గురించి తెలుసుకుందామండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఇంకొంతమందికి షేర్ చేసి ఈ పరిచర్యలో మీరు కూడా పాలుభాగస్తులు అవ్వండి. ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిది నాలుగులో నీ గర్భఫలము ఆశీర్వదించబడును. ఈ వాక్యం దేవుని నేరుగా ఇచ్చిన వాగ్దానం. దేవునికి విధేయతతో నడిచే తల్లిదండ్రుల పిల్లలు స్వయంగా ఆశీర్వదించబడతారు. సామెతలు ఇరవై రెండు ఆరులో పిల్లవాడిని అతడు పోవలసిన మార్గము బోధింపుము. దేశంలో ఎంత చీకటి ఉన్నా సరే బోధింపబడిన పిల్లల మార్గాలు మాత్రం తప్పవండి. మీరు విత్తే వాక్యం విత్తనం వారి జీవితంలో వెలిగిస్తుంది. పిల్లలందరూ యెహోవాని బోధించును, వారి శాంతి బహు ఎక్కువగా ఉంటుంది. మన పిల్లలకు మనం బోధించాల్సింది దేవుని సన్నిధిలో తప్పిపోకుండా దేవుని వాక్యానుసారమైన జీవితంలో మన బిడ్డలు నడిపించటం. మరి కీర్తన నూట పన్నెండు రెండులో అతని సంతతిని భూమి మీద బలవంతులగునని చెప్పి దేవుడు వాక్యలేఖనం ద్వారా మనతో మాట్లాడుచున్నారు. మీరు దేవుని భయపడే జీవితం నడిపించినట్లయితే మీ పిల్లలు బలవంతులుగా, ప్రతిష్ఠితులు కలిగినటువంటి వారిగా, మరి ఎత్తైన స్థితిలో మరి దేవునికి మరి ఇష్టలుగా మన బిడ్డలు ఉంటారు. దేవుడే వారు నడిచే మార్గాలను వారికి చూపిస్తూ ఉంటాడు. ప్రియమైన వారులారా, మీ పిల్లల భవిష్యత్తు అనేది నేడు మీరు తీసుకునే ఆధ్యాత్మిక నిర్ణయాలపై ఆధారపడి ఉంటుంది. ఎంతోమంది చెబుతారు, నా పిల్లలు మారడం లేదండి, చెడు అలవాట్లకు అలవాటు అయిపోయారు, చెడు ప్రవర్తన కలిగి జీవిస్తున్నారు, ఫోన్లకు బానిసలు అయిపోయారు, మత్తుపాన్లకు బానిసలు అయిపోయారని చెప్పి అనేక మంది తల్లిదండ్రులు మనం చూస్తున్నాం వారు రోధిస్తున్న రోదనలు. పిల్లల మార్పు అనేది దేవునితో మనం సహ సహకారంపై ఆధారపడి ఉంటుంది. మన జీవితం నుంచి ఆశీర్వాదం ప్రారంభమవుతుంది. మీరు దేవుణ్ణి భయపడి నడిస్తే మీరు మాట్లాడే మాటలు, మీరు చేసే నిర్ణయాలు, తీసుకునే నిర్ణయాలు, మీరు చూపించే ప్రేమ, ఇవన్నీ పిల్లలపై దేవునికి కవచంలాగా కంచెగా ఉంటుంది. మీ వాక్యాలు వారి భవిష్యత్తును నిర్మిస్తాయి. తల్లిదండ్రుల మాటలు శాపం కాకూడదు, ఆశీర్వాదం కూడా కావచ్చు. మన నోటి నుంచి వచ్చే మాటలను మనం జాగ్రత్తగా మాట్లాడాలి. దేవుని దేవుని దగ్గర నుంచి ఎలాంటి ఆశీర్వాదం వస్తుందంటే, మనం పలికే మాటల వల్ల కూడా మన బిడ్డల యొక్క ఆశీర్వాదాలను పోగొట్టుకుంటున్నాం. చాలామంది బిడ్డలు వారి నోటి ద్వారా బిడ్డలను దూషిస్తూ మరి వారిని శపితమైన మాటలు మాట్లాడుతునేవారు ఎంత అనేక మంది ఉన్నారు. అలా కాకుండా మన నోరును జాగ్రత్తగా కాచుకొని బిడ్డలకు ఆశీర్వాదకరమైన దీవెనకరమైన వచనములు మన నోట పలికే వారిగా మనం ఉండాలి. ప్రార్థన పిల్లల కోసం గొప్ప రక్షణగా మారుతుంది. మీరు చేసే ప్రతిరోజు చిన్న చిన్న ప్రార్థనలు వారి జీవితంలో పెద్ద పెద్ద అద్భుతాలను తీసుకువస్తూ ఉంటాయి. వారికి అనేక మార్గాలను, వారు నడిచే త్రోవలను దేవుడు సిద్ధపరుస్తూ ఉంటారు. ప్రియమైన వారిలారా, మీ పిల్లలు ఎంత దూరం వెళ్ళినా దేవుని చేతి నుంచి తప్పిపోరు. మీరు తీసుకునే ఈ మూడు నిర్ణయాలు వారి మొత్తం భవిష్యత్తును మార్చేస్తాయి. మొదటిగా మనం దేవునికి విధేయత కలిగి జీవించాలని మన బిడ్డలకు నేర్పించాలి. మనం మనల్ని తగ్గించుకున్నట్లయితే మన తండ్రి అయిన యేసే మనల్ని హెచ్చిస్తాడని చెప్పి మన బిడ్డలకు మనం బోధించాలి. విధేయత కలిగి జీవించటం మన బిడ్డలకు నేర్పించాలి. అది పెద్దల యందు, దేవుని యందు మన బిడ్డలకు విధేయత అనేది నేర్పించినట్లయితే మరి దేవుడు వారి యొక్క భవిష్యత్తును ఉన్నతమైన స్థితిలోనికి తీసుకెళ్తాడు. అదే రీతిగా మనం వాక్యాన్ని మన బిడ్డలకు బోధించాలి. ప్రతిరోజు బైబిల్ చదవటం, ప్రార్థన చేయటం మనం మన బిడ్డలకు నేర్పించాలి. అలా నేర్పించినట్లయితే మనం మనం వెంట వారి వెంట ప్రతిరోజు ఉండలేము. కానీ దేవుని యొక్క తోడు, దేవుని యొక్క వాక్యపు వారి యొక్క హృదయములో కావలిగా ఉండి మరి దేవుడు వారిని సరైన మార్గంలో నడిపించే విధంగా ఉంటది. మరి మన బిడ్డలకు వాక్యాన్ని బోధించే తల్లిదండ్రులుగా మనందరము కలిసి ఉండాలండి. ఎవరి బిడ్డలకు వారు బోధించాలి. మన మన యొక్క బిడ్డలను సరియైన మార్గంలో, దేవుని యొక్క మార్గంలో పెంచాలి. ప్రతిరోజు ప్రార్థనతో వారిని కప్పడం. మనం ప్రతిరోజు మనం ప్రార్థన చేసి మన బిడ్డలను కూడా ప్రార్థన చేయించే వారిగా ఉండాలి. మరి మన బిడ్డలకు కూడా ప్రార్థన నేర్పించాలి. మనతో పాటు కూర్చోవడం, ప్రార్థన చేయటం, బైబిల్ చదవటం, మరి పాటలు పాడటం, దేవుని సేవా పరిచర్యలో మరి పాలుభాగస్తులుగా మన పిల్లల్ని ప్రోత్సహించటం, మనం అన్ని విషయాల్లో కూడా మన దేవునితో సహవాసం మన బిడ్డలకు ఏర్పాటు చేసినట్లయితే దేవుని కాపుదల వారికి తోడుగా, భద్రతగా, కంచెగా ఉంటుంది. మరి దాన్ని బట్టి మనం ఈ మూడు మనం తెలుసుకోవాలి. దేవునిలో విధేయత, పిల్లల వాక్య బోధన, ప్రతిరోజు ప్రార్థనతో వారిని భద్రంగా ఉంచటం. దేవుడు నేడు మీ కుటుంబంపై తన ఆశీర్వాద హస్తం ఉంచుతాడని మరి విశ్వసిస్తూ మీ పిల్లలందరినీ కూడా దేవుడు ఆశీర్వదించి రక్షిస్తాడని, ఎత్తైన శిఖరం మీద మన బిడ్డలు అనేక మందికి వెలుగునిచ్చే వారిగా, అనేక ఆశీర్వాదాలకు వారసులుగా మన బిడ్డలను దేవుడు దీవిస్తాడని చెప్పి నమ్ముచు ఈ యొక్క మరి చిన్న సందేశాన్ని దేవుడు దీవిస్తాడని నమ్ముచు మరి మనందరము కలిసి ఏకీభవించి కొద్ది సమయం ప్రార్థన చేసుకుందామండి.
మరందరూ కలిసి ఏకీభవిద్దాం, ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడివై ఉన్న మా ప్రియ పరలోకపు తండ్రి, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. ఈరోజు మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా. మా బిడ్డలు ఎలా ఆశీర్వదించబడతారో నా తండ్రి, మా బిడ్డల జీవితాలు నా తండ్రి ఆశీర్వదించబడాలంటే మేము ఏ విధంగా జీవించాలి, నీ సన్నిధిలో ఏ విధంగా మొరపెట్టాలి అనేది మీరు మాకు నేర్పించి ఉన్నారు. నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నామయ్యా. నీకు స్తుతులు స్తోత్రములు ప్రభా. వాక్యం ద్వారా మీరు మీరు మాతో మాట్లాడి ఉన్నారయ్యా. నీ గర్భఫలమును ఆశీర్వదించబడుదునని మీరు మొదటిగా మాట్లాడి ఉన్నారయ్యా. నీకు వందనాలు నా తండ్రి. మా కడుపును పుట్టిన ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. ప్రార్థనలో ఏకీభవిస్తున్న వారి కుటుంబంలో వారి బిడ్డలను నీకు అప్పగిస్తున్నామయ్యా. నీకు స్తుతులు. వారిని ఆశీర్వదించగలిగిన దేవాతి దేవుడవు నీవే ఉన్నావు ప్రభా. మా పిల్లవాడు పోవలసిన మార్గము మేము బోధించే కృపను దయచేయండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఈ లోకంలో యవనస్తులతో భయ భయంకరంగా పాడైపోయారయ్యా. లోక నా తండ్రి లోకంలో ఉన్నటువంటి మత్తు పానీయులకు బానిసలైపోతున్నారు నా తండ్రి, సెల్ ఫోన్కు బానిసలైపోతున్నారు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. చెడు చెడు అలవాట్లకు నాయన వారి ప్రవర్తన సరిచేసుకోక అనేక రకాలుగా ఇబ్బందులు పడుచున్నవా ప్రతి బిడ్డల హృదయాలు మార్చమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకోండి నాయన. సహాయకుడు నాయన, సంరక్షకుడవు నాయన, జ్ఞాపకం చేసుకోండి నాయన. మా సంతతిని బలపరచువాడవు నీవే ఉన్నావు ప్రభా. మా బిడ్డలకు నా తండ్రి నిన్న ఆస్తికర్తగా తండ్రిగా నియమించే కృపను దయచేయండి నాయన. మా నోటి ద్వారా కూడా నా తండ్రి మా బిడ్డలకు శాపం తీసుకొస్తుందని మీరు మాతో మాట్లాడి ఉన్నారు. మా నోటిని మేము జాగ్రత్తగా కాచుకోమన్నావు. బిడ్డలను ఆశీర్వాదకరమైన వచనములు పలికి సంతోషకరముగా బిడ్డలను దీవించమని మీరు మాతో మాట్లాడి ఉన్నారు. మా నోటి ద్వారా మా బిడ్డలు మేము శపించుకుంటున్నామేమో, మా నోటిని జాగ్రత్తగా కాచుకొనుట మాకు నేర్పించండి నాయన. నీకు స్తుతులు స్తోత్రములు. మాకు విధేయత నేర్పించండి. మా బిడ్డలకు వాక్యాన్ని బోధించుట, ప్రార్థన చేసినప్పుడు వారికి నేను కంచెగా కవచముగా మీరు మాకు తోడుగా ఉంటారని మాట్లాడిన విధానం బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు నాయన. నీకు వందనాలు, స్తుతులు. ఏ బిడ్డలైతే ఈ అవసరతల కోసం నీ సన్నిధిలో అడుగుచున్నారో అవసరతలన్నీ తీర్చండి. ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డ కుటుంబాలను నా తండ్రి దీవించి ఆశీర్వదించి వారి బిడ్డలకు ఉన్నతమైన భవిష్యత్తును మీరు అనుగ్రహిస్తారని నమ్ముచు ఈ రోజంతా నీ కృపాక్షేమములు తోడుగా ఉండి వారు చేస్తున్న పనుల్లోనూ ప్రయత్నాల్లోనూ నూతనంగా తలపెట్టుచున్న ప్రతి కార్యములోనూ మీరే సహాయకుడుగా, తండ్రిగా, పోషకుడుగా, సంరక్షకుడుగా ఉండి మా బిడ్డలకు ఆశీర్వాదకర్తగా నాయన మీరు ఉంటారని నమ్మొచ్చు. త్వరలో రానయ్యున్న యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికులను నాశనం. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.